Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్లు పొందుతున్నటువంటి వారికి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఒకంత బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు దివ్యాంగ పింఛన్ లబ్ధిదారుల కంటే. నాలాంటి వికలాంగత్వం కలిగి ఉండి ఎవరైతే పింఛన్లు పొందుతూ ఉన్నారో, ప్రతి నెల కూడా 6,000 రూపాయల పింఛన్ కానీ 15,000 రూపాయల పింఛన్ కానీ పొందుతూ ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన తీసుకొచ్చింది. మరి వాళ్ళకందరికీ కూడా అంటే ఇప్పటి వరకు కూడా పింఛన్ల తనిఖీని ప్రభుత్వం చేస్తూ ఉంది, కొనసాగిస్తూ ఉంది. జనవరి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసినటువంటి పింఛన్దారులకు, అంటే గత నెల వరకు కూడా తనిఖీలు చేసుకున్నటువంటి వారికి ఎవరికైతే పింఛనుకు అర్హత లేదో వారికి నోటీసులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇది చాలా ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అనర్హత ఉండి కూడా పింఛను పొందుతున్న వారికి ఇది మనకు, ఎందుకంటే ఇది మంచి అప్డేట్. ఎందుకంటే అర్హత లేనటువంటి వారు ఎందుకు పింఛను తీసుకోవాలి చెప్పండి? మరి నాలాంటి అర్హత ఉండే వారికి ఇంకొకరికో ఇంకొకరికో ప్రభుత్వం ఈ రద్దు చేసేటువంటి పింఛన్ను వారికి కేటాయించడం జరుగుతుంది. మరి ప్రభుత్వం చాలా క్లారిటీగా ఇక్కడ మీకు అదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరైతే జనవరి నుంచి నిన్న నెల వరకు కూడా, అంటే జూలై లాస్ట్ వరకు కూడా ఎవరైతే తనిఖీలకు హాజరయ్యారో వారందరికీ కూడా ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కొత్త సదరం సర్టిఫికెట్లను పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి అందులో పర్సంటేజ్ తగ్గినా పర్సంటేజ్ పెరిగినా కానీ ఇక్కడ సదరం సర్టిఫికెట్ అనేది మనకు పంపిణీ చేస్తారు. దాని తర్వాత ఏమైందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సదరం సర్టిఫికెట్లలో పింఛను 40% కంటే ఎక్కువ ఉంటేనే మనకు పింఛను వస్తుంది. మరి 40% కంటే ఎవరికైతే మనకు తగ్గిందో వారందరికీ కూడా ఇక్కడ అనర్హత నోటీసులను ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. అనర్హత నోటీసులను పంపిణీ చేసి వారికి మనకి ఏదైతే పింఛను తనిఖీకి వెళ్ళమని చెప్పి నోటీస్ ఇచ్చారో అదే విధంగా ఇక్కడ అనర్హతకు సంబంధించిన నోటీస్ ఇచ్చి పింఛన్ను రద్దు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పింది ఇక్కడ. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు ఇది ఒకంత మనకు కొంచెం అంటే అర్హత లేని వారికైతే ఇది సరిపోతుంది. అర్హత ఉండి ఒకవేళ పింఛన్ కోల్పోతే మళ్ళీ కూడా మీకు అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి ఆ విధంగా కూడా మీకు ఇక్కడ ప్రభుత్వం అవకాశాన్ని ఇచ్చింది. మరి డీటెయిల్ గా ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. ప్రతిదీ కూడా మీ ఏపీ స్కీమ్స్ న్యూస్ ఛానల్లో తప్పకుండా ప్రూఫ్ తో కూడా ఉంటుంది. దయచేసి ఆదరించండి, అలాంటి వికలాంగులకు సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి, చూసి సపోర్ట్ చేయండి. తప్పకుండా మీకు నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, మీతో పాటు మరొక 10 మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే షేర్ చేయండి, తప్పకుండా మీ వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు ఈ వీడియో చూసి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ప్రతి అప్డేట్ కూడా నేను క్లియర్ గా నేను తెలుసుకుని మీకు సమాచారాన్ని అయితే విత్ ప్రూఫ్ తో కూడా ఎదురుగా మీకు స్క్రీన్ పైన ప్రూఫ్ ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మెసేజ్ ఇప్పుడు కూడా మీరు స్క్రీన్ పైన చూస్తూ ఉన్నారు. మరి అనర్హత పింఛన్దారులందరికీ కూడా నోటీసులు ప్రభుత్వం పంపిణీ చేసి వారి పింఛన్లను కన్ఫర్మ్ గా మీకు రద్దు చేశామని చెప్పి చెప్పేస్తున్నారు. ఒకవేళ ఇక్కడ మీకు అర్హత ఉండి కూడా పర్సంటేజ్ కనుక తగ్గిపోయింటే మీకు మళ్ళీ కూడా మీరు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు ప్రభుత్వానికి కంప్లైంట్ చేయొచ్చని. అట్లా కూడా కంప్లైంట్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ఎక్కువ శాతం మందికి, ఎందుకంటే ఇక్కడ అనర్హత ఎందుకు వస్తుందంటే తక్కువ, అంటే ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఉన్నాయి కదా, 5 ఏళ్ళు ఒక్క ఫింగర్ లేదు, మరి 4 ఏళ్ళు ఉంటాయి. అయినా కూడా దీనికి 60 నుంచి 70% పర్సెంటేజ్ ఉన్నటువంటి సర్టిఫికెట్లు కలిగిన వాళ్ళు కూడా మనకు ఉందన్నమాట. ఎందుకంటే మనకు తెలుసు, నేను చూశాను, నేను కూడా తనిఖీకి వెళ్ళాను, నేను కూడా వికలాంగున్నే కాబట్టి నేను ఆల్రెడీ తనిఖీకి వెళ్ళాను. తనిఖీకి వెళ్ళినప్పుడు నేను చాలా మందిని అక్కడ చూశాను. ఇట్లా ఒక వేలు లేకపోయినా కానీ ఈ 4 ఏళ్ళు ఉంటే కూడా 80% పర్సెంటేజ్ ఉంది, నేను చూశాను అక్కడ. మరి ఇట్లే కాకుండా మనిషి అంతా కూడా సాధారణంగా ఉంటారు, మరి అన్ని కూడా బాగానే ఉంటుంది. అప్పుడెప్పుడో ఏదైనా ప్రాబ్లం వల్ల డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటారు, అక్కడ మనకు పూర్తిగా బాడీ పనిచేయదని చెప్పేసి సర్టిఫికెట్ పొంది దాని ద్వారా సదరం పొంది ఉంటారు. అటువంటివి కూడా పింఛన్లకు రద్దయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇక్కడ ఈ పింఛన్ల రద్దుకు మనకు అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పింఛన్ నోటి అంటే మీరు ఇప్పుడే నేను గతంలో చెప్తే చాలా మంది కామెంట్స్ చేశారన్న, మేము సచివాలయానికి వెళ్తుంటే సదరం రాలేదంటున్నారు, సదరం ఓపెన్ కాలేదంటున్నారు అనేసి. ఏదైనా సర్వర్ ఇష్యూ వల్ల మీకు అలా చెప్పుండొచ్చు, అంతేగాని ఖచ్చితంగా అయితే సదరం సర్టిఫికెట్లు అందుబాటులో ఉన్నాయి. మరి సదరం సర్టిఫికెట్లు ఎవరైతే తనిఖీలకు వెళ్ళొచ్చారో వారికి మాత్రమే జనవరి నుంచి జూలై లాస్ట్ వరకు కూడా ఎవరైతే మనకు తనిఖీలకు వెళ్ళొచ్చారో వారి సదరం సర్టిఫికెట్లను మాత్రమే ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చినట్లు చెబుతోంది. మరి వారి సదరం సర్టిఫికెట్లు ఆల్రెడీ మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయి. మీరు డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళి మీరు సదరం అనేది డౌన్లోడ్ చేసుకుని ఒక్కసారి మాత్రమే డౌన్లోడ్ అవుతుంది. అక్కడ కూడా మీరు డిజిటల్ అసిస్టెంట్ గారికి కూడా ఈ విషయం తెలుసు, మీరు అక్కడ కనుక్కుని ఈ సదరాన్ని మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఇట్లా ప్రభుత్వం ఇక్కడ చాలా క్లారిటీగా మనకు తెలియజేసింది. మరి ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా చేపట్టిన తనిఖీల్లో అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు, పింఛన్ల రద్దు ఉత్తర్వులైతే జారీ చేయనుంది. మరి ఈ ప్రక్రియను గురువారం నుంచి ప్రారంభించి ఈ నెల 25 నాటికి పూర్తి చేయాలని, అంటే ఈ రోజు నుంచి కూడా ప్రారంభించి ఈ నెల 25వ తారీఖు ఎవరైతే అనర్హత పొందారో ఆ పింఛన్దారులందరికీ కూడా నోటీసులు ఇవ్వడం, వారి పింఛన్ రద్దుకు సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేయడం గ్రామ వార్డు సచివాలయ అధికారులు చేయాలని చెప్పి ఇక్కడ స్పష్టం చేసింది సిబ్బందికి ప్రభుత్వం. వైద్యుల ధృవీకరణలో నిర్దేశిత 40% కన్నా తక్కువ వైకల్యం నమోదైన వారి పింఛన్లను రద్దు చేయనున్నారు. ఇప్పుడు ఎవరైతే మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేశారో డాక్టర్లు, అక్కడ కనుక మీకు ఏదైనా సరే పర్సంటేజ్ అనేది 40% కంటే తక్కువ కనుక వచ్చింటే మీ పెన్షన్ అనేది రద్దు చేస్తారు. అలాగే 40% కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకున్నా కూడా 15,000 రూపాయల పింఛన్ ఎవరైతే పొందుతున్నారో అటువంటి పింఛన్లను 6,000 రూపాయల పింఛన్లకి మార్చేస్తారు. మీ పింఛన్ రద్దు అయితే కాదు, 15,000 నుంచి తీసేసి 6,000 రూపాయల్లోకి అయితే ఇస్తారు. అదే విధంగా దివ్యాంగులు కాకుండా 40% కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వచ్చేవారు, అంటే దివ్యాంగులు కాకుండా 40% కంటే తక్కువ వైకల్యం శాతం ఉండి, అంటే నేను చెప్పినట్లు ఇట్లా ఫింగర్ అనేది ఉండదు, దానికి 80% ఇచ్చింటారు, అవసరం లేదు కదా ఇంత పర్సంటేజ్, దీనికి అన్ని పనులు చేయొచ్చు, ఇబ్బంది లేదు, 4,000తో 1,000 కదా లేనిది. మరి ఇటువంటి వారికి ఏంటంటే ప్రభుత్వము ఏం చెప్తుందంటే మనకు ఇట్లా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక 60 సంవత్సరాల కనుక వయసు ఉంటే వారిని వృద్ధుల కేటగిరీలోకి మార్చేసి వారికి ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగా కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మనకు పింఛన్దారులకు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. వైద్య బృందాలు నిర్వహించిన వైకల్యాల అంటే నిర్ధారించినటువంటి వైకల్య శాతంలో ఏమైనా తేడాలు ఉంటే కూడా మీరు అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే ప్రభుత్వం కల్పించింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విధంగా మీరు ఉపయోగించుకోండి. ప్రస్తుతానికైతే జనవరి నుంచి ఈ నిన్నటి అంటే జూలై నెల వరకు కూడా ఎవరైతే పింఛన్ల తనిఖీలకు వెళ్లారో వారి పింఛన్లను రద్దు చేస్తూ, అంటే 40% కంటే తక్కువ ఎవరికైతే వచ్చి వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేసి వారికి మరొకసారి నోటీసులు ఇచ్చి వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయబోతున్నారు. దయచేసి ఈ వీడియో మీకు ఉపయోగపడింది, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి.